Iran కథ ముగించిన తర్వాత ఇజ్రాయెల్ నెక్స్ట్ టార్గెట్ పాకిస్తానేనా? పాక్ అణుస్థావరాలపై దాడికి మొసాద్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేసిందా? ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. యుద్ధం భీకర రూపం దాల్చుకుంటున్న వేళ ఐఆర్జీసీ జనరల్ రెజాయ్ సంచలన ప్రకటన చేశారు. ఇజ్రాయెల్ తమపై అణుదాడి చేస్తే ఇజ్రాయెల్పై పాక్ అణుదాడి చేస్తుంది అనేది రెజాయ్ చేసిన సెన్సేషనల్ స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్తో ఇజ్రాయెల్ నెక్స్ట్ టార్గెట్ పాకిస్తాన్ అనే చర్చ జోరందుకుంది. అంతేకాదు, తన నెక్స్ట్ టార్గెట్ పాకిస్తానే అని నెతన్యాహు చెప్పిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంతకు పాకిస్తాన్ నిజంగా ఇరాన్కు న్యూక్లియర్ సపోర్ట్ ఇస్తానని హామీ ఇచ్చిందా? అదే నిజమైతే నెతన్యాహు నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం.
What's been happening these past few days? All the Arab countries called and said, we support you. Pakistan, Pakistan has said, if Israel is going to use an atomic bomb, we will hit Israel with an atomic bomb.
Just పద్నాలుగు సెకండ్ల ఈ వీడియోనే పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించింది. ఇజ్రాయెల్ మాపై అణుదాడి చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీవ్ పై అణుబాంబును ప్రయోగిస్తుందని పాకిస్తాన్ నుంచి హామీ లభించింది అనేది ఈ వీడియోలోని సారాంశం. ఈ ప్రకటన చేసింది ఎవరో కాదు, ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ కార్ప్ మాజీ చీఫ్ మెహసిన్ రెజాయ్. పాక్ నుంచి స్పష్టమైన హామీ వస్తే తప్ప రెజాయ్ ఈ ప్రకటన చేయరు. కానీ పాక్ మాత్రం ఇరాన్ స్టేట్మెంట్ను ఖండించింది. తాము అలాంటి కమిట్మెంట్ ఏది ఇవ్వలేదని పాకిస్తాన్ రక్షణ శాఖ ఓ స్టేట్మెంట్ విడుదల చేసింది. అయినప్పటికీ ఇరాన్కు తమ విస్తృత మద్దతు ప్రకటించింది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఇరాన్కు మద్దతుగా నిలుస్తామని పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ జూన్ పద్నాలుగవ తేదీన పాక్ జాతీయ అసెంబ్లీలో ప్రకటించారు. ఈ మొత్తం ఎపిసోడ్లో పాకిస్తాన్ స్పష్టమైన హామీ ఇవ్వకపోతే ఇరాన్ ఎందుకు ఇచ్చిందని చెప్పిందనేటువంటిది అసలు ప్రశ్న. పాక్ స్పష్టమైన హామీ ఇవ్వకుండా ఇంత పెద్ద స్టేట్మెంట్ చేసే అవకాశమే లేదు. మరి తాము అలాంటి హామీ ఇవ్వలేదని పాకిస్తాన్ ఎందుకు యూటర్న్ తీసుకుంటున్నట్లు? ఎందుకంటే ఇజ్రాయెల్కు తాము టార్గెట్ కావద్దు అనుకుంటోంది కాబట్టి. ఇజ్రాయెల్కు లక్ష్యంగా మారితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో పాకిస్తాన్కు అనుభవం ఉంది కనుక. నిజానికి యాభై ఏళ్ల ముందే పాక్ అణుముప్పును గుర్తించింది ఇజ్రాయెల్. అందుకే ఆ దేశ అణు కార్యక్రమాన్ని అడ్డుకోవటానికి ఇజ్రాయెల్ గూఢాచర్య సంస్థ మొసాద్ ప్రయత్నాలు చేసింది. ఈ క్రమంలోనే మిత్రదేశాలకు చెందిన సంస్థలను కూడా పేల్చివేయటానికి వెనుకాడలేదు. తొలుత ఆయా సంస్థలకు చెప్పి చూసిన మొసాద్ చివరికి అవి మాట వినకపోవడంతో వాటి యూనిట్లనే పేల్చేసింది. ఈ వ్యవహారం రెండు వేల ఇరవై రెండు జనవరిన వెలుగులోకి వచ్చింది.
పంతొమ్మిది వందల ఎనభైలో ఇరాన్ పాకిస్తాన్ సంయుక్తంగా అణుబాంబు అభివృద్ధి కోసం శ్రమించాయి. ఆ సమయంలో ఇరాన్ అణ్వాయుధ కార్యక్రమానికి జర్మనీ, స్విట్జర్లాండ్లోని కొన్ని సంస్థలు కాసులకు కక్కుర్తిపడి సహకరించాయి. అణ్వాయుధ తయారీలో పాక్ వేగాన్ని అడ్డుకునేందుకు అమెరికా, జర్మనీ, స్విట్జర్లాండ్ ప్రభుత్వాల సహాయం కోరింది. పాక్కు సహకరించే సంస్థలపై చర్యలు తీసుకోవాలంది. అయితే పశ్చిమ జర్మనీలోని బ్యాన్, స్విట్జర్లాండ్లోని బర్న్ కంపెనీలను ఆపలేకపోయింది. దీంతో మొసాద్ ఏజెంట్లు రంగంలోకి దిగారు. నెల రోజుల వ్యవధిలోనే పాకిస్తాన్ ఇరాన్కు సహకరిస్తున్న సంస్థలను ధ్వంసం చేశారు. ఇవన్నీ పాకిస్తాన్కు ఇంకా గుర్తే. ఇజ్రాయెల్ ఏం చేయగలదో తెలిసి కూడా ఇరాన్కు న్యూక్లియర్ సపోర్ట్ ఇస్తామని ప్రకటిస్తే నాటి మిషన్ యాక్టివేట్ అవ్వటం అంత పెద్ద మ్యాటరేం కాదు. ఇప్పటికే భారత్ కొట్టిన దెబ్బతో పాక్ న్యూక్లియర్ పవర్పై చాలా అనుమానాలు ఉన్నాయి. మరి పాకిస్తాన్ హామీ ఇవ్వకుండా ఇరాన్ కమాండర్ ఎందుకు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు? దానికి ఓ బలమైన కారణం ఉంది. ఇరాన్ పాక్ మధ్య బలమైన దోస్తీతో పాటు తేలని లెక్క ఒకటి ఉంది. ఆ లెక్క విలువ అక్షరాల పద్దెనిమిది బిలియన్ డాలర్లు. ఇరాన్ నుంచి పాకిస్తాన్కు ఈజీగా గ్యాస్ సరఫరాకు వీలుగా రెండు దేశాలు పైప్ లైన్ నిర్మించాలనుకున్నాయి. ఈ మేరకు డీల్ కూడా ఫైనల్ అయింది. ప్రాజెక్టును గతేడాది పూర్తి చేయాలి. కానీ ఆర్థిక సంక్షోభంతో పాక్ ఆ పని చేయలేకపోయింది. డీల్ ప్రకారం సకాలంలో ప్రాజెక్టు పూర్తి కాకపోతే పద్దెనిమిది బిలియన్ డాలర్లు జరిమానా చెల్లించాలి. తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్తాన్ జరిమానా చెల్లించే సిచ్యువేషన్లో లేదు. ఇరాన్ కూడా సమయం వచ్చినప్పుడు పాక్ను వాడుకుందామని భావించింది. ఇజ్రాయెల్ దాడుల రూపంలో ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి న్యూక్లియర్ మద్దతు కోరి ఉండొచ్చు. మరో ఆప్షన్ లేని పాకిస్తాన్ ఇరాన్తో ఒకవేళ ఇజ్రాయెల్ అణుబాంబుతో దాడి చేస్తే తాము టెల్ అవీవ్పై అణుదాడి చేస్తామని మాట వరుసకు చెప్పి ఉండొచ్చు. కానీ రజాయ్ పాకిస్తాన్ హామీని పబ్లిక్లో పెట్టేశాడు. దీంతో తాము అలా అనలేదంటూ నాలుక మడతేసింది పాపపు పాకిస్తాన్. ఈ మొత్తం ఎపిసోడ్లో నిజమేమిటంటే ఇరాన్ లెక్క తేల్చిన తర్వాత ఇజ్రాయెల్ ఖచ్చితంగా పాకిస్తాన్ పనే పడుతుంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే ఇరాన్ పాకిస్తాన్లో ఎవరి వద్ద అణ్వాయుధాలు ఉన్నా ఒక్కటే అన్న నిజం నెతన్యాహుకు తెలుసు కనుక. సో ఉగ్రదేశం అంతం ఆరంభమైనట్లే భారత్ చేయాల్సిందల్లా ఇజ్రాయెల్కు కాస్త సపోర్ట్ ఇవ్వటం ఒక్కటే.